మూడుముళ్ల బంధం ఎపిసోడ్ నూట ఎనభై ఐదు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నుండి రిత్విక్ గతం అనేది మనకి తెలుస్తుంది. విక్రమాదిత్య రిత్విక్ పై ఎందుకంత సీరియస్గా ఉన్నాడో మీకు కూడా తెలుస్తుంది. గతం అనేది ఎక్కువగా ఉండదు, తప్పకుండా స్టోరీని ఫాలో అవుతుండండి. అమృత ఒక క్షణం కళ్ళు మూసుకుని తనకి యాక్సిడెంట్ ఎలా అయిందో గుర్తుకు రాగానే తన కళ్ళల్లో నుండి కన్నీళ్ళు వస్తాయి. విక్రమ్ అమృత కళ్ళల్లో నుండి కన్నీళ్లు రాకుండా తన చేతితో తుడిచి, జరిగిపోయిన గతాన్ని మనం మార్చలేం అమృత, నువ్వు ఇప్పుడే లేచావు, లేచిన వెంటనే ఇలా బాధపడితే మళ్ళీ నీ హెల్త్కి ప్రాబ్లం అవుతుంది అని అనగానే అమృతకి మనసులో ఒక్కసారిగా రిత్విక్ గుర్తుకు వస్తాడు. కానీ అక్కడున్న ఎవరికీ కూడా రిత్విక్ తెలియదు కాబట్టి ఎవరిని అడగాలో తెలియక అలాగే ఆలోచిస్తూ ఉండిపోతుంది. తన ఆలోచనను గ్రహించిన విక్రమాదిత్య, అమృత, నువ్వు స్విట్జర్లాండ్ వెళ్ళిన దగ్గర నుండి అసలు ఏం జరిగిందో ఇక్కడున్న అందరికీ తెలియాలి. నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత రిత్విక్ నీకు ఎలా పరిచయం అయ్యాడు, నువ్వు రిత్విక్కి ఎలా దగ్గరగా అని ఇంకా మాట్లాడలేక అక్కడితో ఆపేస్తాడు విక్రమ్. తన బావ నోట్లో నుండి రిత్విక్ అన్న పేరు వినగానే అమృత విక్రమ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. అంటే నీకు రిత్విక్ తెలుసా బావా అని అడుగుతుంది. అసలు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో తరుణ్కి చంద్రమోహన్ గారికి తప్ప మిగతా వారు ఎవరికీ అర్థం కావడం లేదు. నాకు కొంచెం తెలుసు అమృత, కానీ తెలియాల్సింది చాలా ఉంది. నువ్వు ఇంత తెలివిగా ఉండి అలా ఎలా ఒకరి చేతిలో అని ఇంకా మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు విక్రమ్. వెంటనే అమృత, బావా నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావో నాకు తెలియదు, కానీ నేను స్విట్జర్లాండ్ వెళ్ళిన దగ్గర నుండి నాకు యాక్సిడెంట్ అయ్యే వరకు ప్రతిదీ నాకు గుర్తుంది. నా జీవితంలోకి ఎవరొచ్చారో కూడా గుర్తుంది. అలాగే నా జీవితంలో అనుకోని సంఘటనలు కూడా గుర్తున్నాయి. నేనప్పుడే మీ అందరికీ చెబుదామని అనుకున్నాను, కానీ నేనున్న టెన్షన్లో చెప్పలేకపోయాను అని అనగానే రాజేశ్వరి గారు విక్రమాదిత్య దగ్గరికి వచ్చి, ఏంటి విక్రమ్ ఇదంతా, అసలు ఎవరు ఈ రిత్విక్, అమృతకి రిత్విక్కి మధ్య సంబంధం ఏమిటి, మాకెవరికి ఏమీ అర్థం కావడం లేదు అని అంటారు. అన్నీ అమృత చెబుతుందమ్మా, మీరందరూ సైలెంట్గా ఉండండి, ఎవరు కూడా అమృతని తిరిగి ప్రశ్నించవద్దు, అలాగే అమృత పైన ఎవరు కోపం చూపించవద్దు.
తను చెప్పిన తర్వాత ఏదైనా ఉంటే నాతో మాట్లాడండి అని సీరియస్గా అంటాడు విక్రమాదిత్య. విక్రమ్ అంత సీరియస్గా చెప్పేసరికి అక్కడున్న ఎవరు కూడా ఏమీ మాట్లాడలేకపోతారు. అమృత అందరి వైపు చూసి తను స్విట్జర్లాండ్ వెళ్ళిన దగ్గర నుండి ఏం జరిగిందో చెబుతుంది. ఇప్పుడు అమృత రిత్విక్ మధ్య ఉన్న రిలేషన్ ఏంటో, అమృతకి ఎలా యాక్సిడెంట్ అయిందో, రిత్విక్ వైష్ణవి జీవితంలోకి ఎలా వచ్చాడో మీకు ఇప్పుడు తెలుస్తుంది. One and half year back Amrutha అమెరికాలోని ఒక హాస్పిటల్లో గైనకాలజిస్ట్గా వర్క్ చేస్తుంది. తను చాలా హార్డ్ వర్కర్. అలాగే ఎదుటి వారిని తన ట్రీట్మెంట్ మాయ చేసి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటుంది. ఇలా ఉండగా అదే హాస్పిటల్లో వర్క్ చేస్తున్న రూప మరియు అమృత ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాతే బెస్ట్ ఫ్రెండ్స్ అవుతారు. ఇద్దరూ కూడా అక్కడే ఒక ప్లాట్ తీసుకుని కలిసి ఉండేవారు. ఒకరోజు రూప అమృత దగ్గరికి వచ్చి, అమ్ము ఇది విన్నావా, ఇంకొక టూ డేస్లో స్విట్జర్లాండ్లో సెమినార్ జరుగుతుంది, అక్కడికి ఫేమస్ డాక్టర్స్ అందరూ వస్తారంట, అలాగే మన హాస్పిటల్ తరపు నుండి నిన్ను నన్ను సెలెక్ట్ చేశారు, ఇంకొక టూ డేస్లో మనం స్విట్జర్లాండ్ వెళ్ళబోతున్నాము అని చాలా సంతోషంగా చెబుతుంది రూప. కానీ అమృత ఫేస్ చాలా డల్గా ఉంటుంది. ఏమైందమ్ము, ఎందుకిలా ఉన్నావు, నీకు స్విట్జర్లాండ్ చూడాలని లేదా అని అనగానే, ఎందుకు లేదు, కానీ దానికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలి కదా, అందులోనూ మా విక్రమ్ బావ అస్సలు ఒప్పుకోడు అని అనగానే, ఏదో ఒకలాగా ఒప్పించు, మీ విక్రమ్ బావ ఒప్పుకుంటే ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకున్నట్టే, ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు అని అంటుంది రూప. తప్పదా అన్నట్లు చూస్తుంది అమృత. ప్లీజ్ మాట్లాడమ్ము, నువ్వు రాకపోతే నేను కూడా స్విట్జర్లాండ్ చూడలేను, నా కోసం ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది రూప. ఇంక చేసేదేమీ లేక అమృత తన బావకి కాల్ చేస్తుంది. విక్రమ్ కాల్ అటెండ్ చేయగానే, బావా నీతో ఒక విషయం మాట్లాడాలి, మా హాస్పిటల్ తరపు నుండి స్విట్జర్లాండ్లో జరిగే డాక్టర్ సెమినార్కి నన్ను మరియు రూపాని పంపిస్తున్నారు, ఒక వన్ వీక్ స్విట్జర్లాండ్లో ఉండాల్సి వస్తుంది, ప్లీజ్ వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వవా అని అడగగానే విక్రమ్ సీరియస్గా, ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, కావాలంటే ఇక్కడే మన హాస్పిటల్లో ఉంది, నువ్వక్కడే జాబ్ మానేసి ఇక్కడికి వచ్చి జాయిన్ అవ్వు అని చెప్పగానే ప్లీజ్ బావా అని చాలాసేపు విక్రమ్ని బతిమలాడుతుంది. ఇంకా చివరికి విక్రమ్ ఒప్పుకోగానే, జాగ్రత్తగా ఉండాలి, నేను ఎప్పుడు కూడా కాల్ చేసినా తప్పకుండా కాల్ అటెండ్ చెయ్యి, మర్చిపోకు అని సీరియస్గా చెబుతాడు. వెంటనే అమృత హ్యాపీగా, తప్పకుండా బావా, జస్ట్ వన్ వీక్ మాత్రమే, తర్వాత అమెరికాకి వచ్చేస్తాను అని సంతోషంగా చెబుతుంది.
కానీ అమృతకి తెలియని విషయం ఏంటంటే ఆ వన్ వీక్ అమృత జీవితం తలకిందులు అవుతుందని తెలియని అమృత స్విట్జర్లాండ్ వెళ్ళడానికి రెడీ అవుతుంది. అలా రూప మరియు అమృత ఇద్దరూ కలిసి టూ డేస్ తర్వాత స్విట్జర్లాండ్ వెళ్తారు. అక్కడ హాస్పిటల్ వాళ్ళే అకామిడేషన్ అంతా చూడడం వలన రూప అమృత హోటల్లో చెక్ ఇన్ అవుతారు. సెమినార్ మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు ఉండేది. అక్కడికి అన్ని కంట్రీస్ నుండి ఫేమస్ డాక్టర్స్ రావడం, వాళ్ళు పేషెంట్ ట్రీట్మెంట్కి సంబంధించిన ఎన్నో క్రిటికల్ కండిషన్స్లో ఎలా పేషెంట్స్ని ట్రీట్ చేయాలి అనేది ప్రతిదీ ఆ సెమినార్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలా రూప మరియు అమృత ఇద్దరు సెమినార్కి అటెండ్ అవుతూ ఉండేవారు. ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత స్విట్జర్లాండ్లో చూడవలసిన ప్లేసెస్ కూడా చూస్తూ ఉండేవారు. అలా టూ డేస్ గడిచిపోయాయి. ఇంకా మూడవ రోజు అమృత రూప ఇద్దరు సెమినార్ కంప్లీట్ అవ్వగానే రూమ్కి క్యాబ్ బుక్ చేసుకుని స్టార్ట్ అవుతారు. ఇంతలో ట్రాఫిక్ ఆగిపోవడం వలన ట్రాఫిక్ ఎందుకు ఆగిందా అని అమృత క్యాబ్ డ్రైవర్ని అడుగుతుంది. ఎవరికో యాక్సిడెంట్ అయిందమ్మా, అందుకే ట్రాఫిక్ ఆగిపోయింది అని చెప్పగానే అదేంటి చాలాసేపు అయింది కదా, ఎవరు రెస్పాండ్ అవ్వలేదా అని అమృత క్యాబ్ దిగుతుంటే, నువ్వాగమృత, ఇక్కడ మనకి ఏమీ తెలియదు, నువ్వు అనవసరంగా రిస్క్లో పడతావు అని అనగానే అలా ఎలా మాట్లాడుతున్నావు రూపా, మనం డాక్టర్స్, అలా ఒక ప్రాణం పోతుంటే మనం చూస్తూ ఊరుకుంటామా అని చెప్పి అమృత క్యాబ్ దిగి ముందుకు వెళ్ళగానే అక్కడ ఒక అతనికి యాక్సిడెంట్ అయి ఉంటుంది. అతని తల నుండి కూడా చాలా బ్లడ్ లాస్ అవుతూ ఉంటుంది. కానీ చుట్టూ ఉన్నవారు ఏదో చోద్యం చూస్తున్నట్టు అలాగే ఉంటారు. వెంటనే అమృత అక్కడికి వెళ్ళి ఎవరైనా అంబులెన్స్కి కాల్ చేశారా అని అడగగానే అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. అలా రోడ్డు పైన ఒక ప్రాణం పోతుంటే మీరందరూ టీవీ చూస్తున్నట్టు చూస్తున్నారా, ఎవరికి కూడా రెస్పాన్సిబిలిటీ లేదా అని అమృత కోపంగా అని ముందుకు వెళ్తుంది. అప్పుడే అదే సమయంలో అటు నుండి ఒక వ్యక్తి వచ్చి ఆ పేషెంట్ని తన చేతులతో లిఫ్ట్ చేస్తాడు. అమృత ఒక క్షణం ఆగి లిఫ్ట్ చేసిన వ్యక్తి వైపు అలాగే చూస్తుంది. మరి యాక్సిడెంట్ అయిన పర్సన్ని ఎత్తుకున్న వ్యక్తి ఎవరో ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ చేయండి. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.